నేను ఆర్ఎంఎల్లో డాక్టర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ ఇరవై నాలుగు గంటలు, ముప్పై ఆరు గంటలు, డెబ్బై రెండు గంటల డ్యూటీలు ఉంటాయి.
ఈ రీల్ ఆఖరిది అని ఎన్నిసార్లు అనుకున్నారు? ఇక్కడితో ఆగిపోవాలి. ఇప్పటికే రాత్రి మూడు అయిపోయింది, నాలుగు అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తారు మీరు? ఫోన్లో స్క్రోల్ చేస్తూ, టీవీ చూస్తూ, లేదా గంటల తరబడి స్నానం చేస్తూ, ఇంకా రెండు గంటలు తినడంలో గడుపుతూ అసలు ఏమీ చేయకుండా కూర్చుంటారు. ఇంకా భయ్యాదో కప్ చాయ్ లావ్ అంటారు. ఇప్పుడు మరి వాస్తవంగా ఏది ముఖ్యమో తెలిసాక మన సమస్తానంత దానికే దారపోయాలి కదా. ఇది ఆర్కిమిడీస్ లాంటి పరిస్థితి. పనిలో ఇంతలా మునిగిపోయారంటే బట్టలు వేసుకోవడం కూడా మర్చిపోయారు. ఇంటికెళ్ళి ఏ సోయి లేకుండా కుప్పకూలిపోయారు. అది విలువైనది కాబట్టి ఒక మూల్యం చెల్లించమంటుంది. అది నూటికొక్కరికే దొరుకుతుంది. ఇక నూటికి తొంభై మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవితం కూడా ఇలానే అచ్చుగుద్దినట్టు ఉంటుంది. అంటే వాళ్ళ జీవితం చాలా సార్థకంగా, సాఫీగా సాగుతుందని కాదు. వాస్తవంగా వాళ్ళు పూర్తిగా.
నమస్తే ఆచార్యజీ, నా పేరు రేణుక. నేను ఆర్ఎంఎల్లో యాజ్ ఎ డాక్టర్ పనిచేస్తున్నాను. నేను చాప్టర్ యాభై మూడు కోట్ చేయాలనుకుంటున్నాను. దానిలో హెడింగ్ ఉంది, ఇమర్స్డ్ are lost. ఇంకోవైపు మా డైలీ లైఫ్లో ఇది సాధారణంగా ఉంటుంది. అంటే మా అట్ స్ట్రెచ్ కంటిన్యూయేషన్లో ఇరవై నాలుగు గంటలు, ముప్పై ఆరు గంటలు, ఇంకా డెబ్బై రెండు గంటల డ్యూటీ టైంలు ఉంటాయి. ఆ డ్యూటీస్ అయిన తర్వాత చాలాసార్లు ప్రాక్టికల్ ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. ఈ మధ్యలో మేము మిగతా పనులన్నీ మిస్ అవుతాం. అంటే తినడం, తాగడం, స్నానం చేయడం లేదా ఇంట్లో వాళ్లతో మాట్లాడటం. మాకు ఆ టైం దొరకదు. ఈ క్వశ్చన్ చాలాసార్లు ఇంట్లో వాళ్ళ నుంచి కూడా వస్తుంది, లేదా ఆ ఫేజ్ నుండి మనం బయటకు వచ్చినప్పుడు మాలో మాకే ఈ క్వశ్చన్ తలెత్తుతుంది. మరియు ఇంట్లో వాళ్ళ నుంచైతే మరి మాటి మాటికి వస్తుంది, are you lost అని. సో నేను దీని గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటున్నాను, ఇమ్మర్స్డ్ are lost?
చూడండి, ఒకవేళ మీరు మీ జీవితంలో చేసే పనిపై మీకు స్పష్టత ఉంటే, ఆ పని వల్ల మీకు జీవితంలో ఇతర విషయాల కోసం సమయం దొరకడం లేదంటే, ఇక ఈ విషయంలో మీకంటే అదృష్టవంతులు మరో ఒకరు లేరు. ఎంతసేపని స్క్రోలింగ్ చేస్తారు, టీవీ చూస్తారు, ఇంకా గంటల తరబడి స్నానం చేస్తారు, లేదా రెండు గంటలు భోజనం చేస్తారు. ఆశ్చర్యపడాల్సిన విషయం ఏంటంటే వాస్తవంగా అంతే సమయం పడుతుంది. ఎందుకంటే మీ దగ్గర చాలా టైం ఉంటుంది. అందుకే బ్రేక్ఫాస్ట్ టేబుల్ దగ్గర కూడా రెండు రెండు గంటలు కూర్చుంటారు. చాలామంది ఇలానే సాఫీగా గడిపేస్తారు. చేయడానికి ఏం లేదు, హాయిగా కూర్చేసుకుని కూసున్నారు. అరే భయ్యా ఔర్ దో చాయ్ లే ఆవ్ అంటూ.
ఒకవేళ ఎవరైనా ఆ సిచ్యువేషన్ని దూరం నుండి చూస్తే ఎంత లక్కున్నోడు అని, లేదా మంచి జాతకంతో పుట్టాడులే, ఇంకా చాలా బిందాస్గా జీవిస్తున్నాడని అనిపిస్తుంది. కానీ ఇది జీవితాన్ని ఉన్నతంగా జీవించడమైతే కాదు. చూడండి, ఒక లెక్కన చూస్తే మీ లైఫ్లో విలువైనదేదో ఉంది. అది మిమ్మల్ని పూల మొగ్గలా చుట్టుకుంది. ఎంతలా అంటే చివరాఖరికి అలసిపోయి ఇంటికెళ్ళినప్పుడు మీ దగ్గర బట్టలు మార్చుకునేంత సమయం, ఓపిక ఈ రెండు ఉండవు. ఇక రోజంతా పనిలో మునగడం, తిరిగొచ్చేసరికి అలసటతో కుప్పకూలడం. దూరం నుంచి ఇదంతా చూస్తున్న వాళ్లకు ఈ స్థితి అర్థం కాదు. వాళ్ళకేమనిపిస్తుందంటే జీవితాన్ని నరకం చేసుకున్నాడు, లేదా ఇతని జీవితంలో కష్టాలు చాలా ఉన్నాయి కావచ్చు, పాపం విశ్రాంతి కూడా తీసుకోడు అని వాళ్ళు దీన్ని టఫ్ లైఫ్ అనుకుంటారు. ఇది టఫ్ లైఫ్ కాదు. దీనికన్నా ఆత్మీయమైన జీవితం మరొకటి ఉండదు. అక్కడ దీన్నే నేను అసలైన ఇమ్మర్షన్ అన్నాను. సరైన పనిని వెతకడం. ఇక సరైన పని అంటే ఒకే రకమైంది కాదు, అది మారుతూ ఉంటుంది. ఏదైతే ఇప్పుడు సరైన పని అని అనిపిస్తుందో అది ఆరు నెలల తర్వాత ఉండకపోవచ్చు. అలాగే ఈరోజు సరైనదిగా అనిపించిన పని రేపు సరైనదిగా ఉండకపోవచ్చు. ఇది చాలా అస్థిరమైంది. మనం సరైన పనిని వెతికి ఇంకా ఆ పని మనల్ని పూర్తిగా వశపరుచుకునేలా చేయాలి. మన సమస్తం మొత్తాన్నే దానికి అప్పగించేయడం. దీన్ని ఒక విధంగా సరెండర్ లేదా సమర్పణమని కూడా అనవచ్చు స్పిరిచువల్ టర్మ్స్లలో. చూడండి, ఇక ఏది సరైందో తెలుసుకున్నాక ఎలాంటి మోసం ఇంకా గడబిడ చేయలేం. ఇప్పుడు ఏది సరైన పని అని తెలిసాక మన సర్వస్వం మొత్తాన్ని దానికే సమర్పించాలి కదా. ఇదే పూర్తిగా లీనమవడం అంటే. ఈ స్థితిలో సమయం గురించి సోయి ఉండదు. ఇక ఇంకోవైపేమో బీయింగ్ లాస్ట్. ఇక్కడ కూడా సమయం గురించి సోయి ఉండదు. అది ఎలా ఉంటుందంటే, జంజీ తరం చేస్తుంది కదా, రాత్రి పన్నెండుకి పండుకుందామని మంచమెక్కిన తరువాత ఇలా ఎన్నిసార్లు అనుకున్నారు ఇదే చివరి రీల్ అని, ఇక ఇక్కడితో ఆగిపోవాలని. రాత్రి మూడు అయ్యింది, నాలుగు అయ్యింది. ఇక్కడ కూడా టైం ఎలా గడిచిపోతుందో తెలీదు. కానీ ఇది మాత్రం బీయింగ్ లాస్ట్. ఈ రెండింటిలోనూ ఒక సిమిలారిటీ ఉంది.
అవును, ఇక్కడ ఏం జరుగుతుందో తెలియదు. ఇక నిజానికి ఏం జరుగుతుందో నీకు తెలియకపోతే తొంభై తొమ్మిది శాతం అవకాశాలు ఉన్నాయి ఏదో పెద్ద గందరగోళమే జరుగుతోందని. ఎందుకంటే ఇమ్మర్షన్ అనేది చౌకైనదైతే కాదు అందరికీ దొరకడానికి. జీవితంలో పూర్తిగా లీనమైన వ్యక్తి కూడా తెలియని మైకంలో ఇలా వేరే లోకంలోనే మునిగి ఉంటాడు. జీవితంలో ముడిపడి ఉన్న విషయాల పట్ల యాబ్సెంట్గా ఉన్నట్టు అనిపిస్తాడు. ఒక విధంగా అతన్ని యాబ్సెంట్ మైండెడ్ అని కూడా పిలవచ్చు. ఇది అచ్చం ఆర్కిమెడీస్ పరిస్థితిలా ఉంది. వంటిపైనుండే దుస్తుల సోయి కూడా లేదు. ఇంకోవైపు అసలైన సంత్ కవులు పాడేవారు కదా, నేను నా సర్వస్వానంతా మర్చిపోయానని. నా వ్యక్తిత్వం, నా ఊరు పేరు, పర్సనాలిటీ, ఐడెంటిటీ అన్నీ మర్చిపోయానని పాడేవారు కదా. ఇక ఈ స్థితిలో కూడా మనిషికి సమయం, ప్రపంచం గురించి అంతా ధ్యాసుండదు. ఇది విలువైనది కాబట్టి మూల్యం చెల్లించమంటుంది. కేవలం ఒక శాతం మందే మూల్యాన్ని చెల్లిస్తారు. ఇక మిగిలిన తొంభై తొమ్మిది శాతం మనుషులెవరైతే ఉన్నారో వాళ్ల స్థితి కూడా అచ్చం అలాగే ఉన్నట్టు అనిపిస్తుంది. కాని ఇంత మాత్రాన వాళ్ల జీవితం చక్కగా ఉందని కాదు. వాస్తవం ఏంటంటే వాళ్లు పూర్తిగా అజ్ఞానంలో జీవిస్తున్నారు. ఇక ఇంకోవైపు బుల్లే షాహాగారి రచనల్లో ఆ స్థితిని వర్ణించినట్టు అబ్ హమ్ గుమ్ హుయే గుమ్ హుయే ప్రేమ్ నగర్ కి సేర్ అనేది ఒక రకమైతే, ఇంకోవైపేమో రోడ్లపై కనపడే సాదా సీదా మనుషులున్నారే, వాళ్లు కూడా ఇలానే మత్తులో దొర్లుతున్నట్టు అనిపిస్తారు. వీళ్ళ స్థితి ఏంటో వీళ్ళకే తెలీదు. చెట్టు నుంచి ఊడిపోయిన ఆకులాయట పడితే అటు వాలిపోవడం, లేదా తుపానులో ఎగిరిపోతున్న ధూళిలా ఒకసారి ఇటు వాలడం, ఇంకోవైపు దొర్లడం, ఇంకా గాలి ఎటు తీసుకెళ్తే అటే వాలిపోవడం. చాలామంది ఇదే కరెక్టైన జీవితం అనుకుంటారు. చివరాఖరికి నేనిచ్చే సందేశం ఏంటంటే, ఒకవేళ మీరు ఇలాంటి జీవితమే జీవిస్తున్నారైతే దీని డిఫాల్ట్ అనుకుని సరిపెట్టుకోకండి. ఇంకా జీవితానికి ఆధారం చేసుకునే తప్పు చేయకండి. వాస్తవికంగా మత్తుగా ఉండే జీవితం ఏదైతే ఉంటుందో దాన్ని పొందాలంటే శ్రమ పడాల్సి వస్తుంది, మూల్యాన్ని చెల్లించాలి, ఇంకా సాధన అవసరం. ఇక ఏం చేయకుండానే ఇలాంటి జీవితం మీరు జీవిస్తున్నారైతే, అంటే బయటంతా ఎలా గడిచిపోతుందో తెలియకపోవడం, మీ స్థితి గురించి మీకే తెలియకపోవడం, అలాంటప్పుడు ఇలాంటి స్థితిని ఒక ప్రమాదంగా భావించాలి. ఇలాంటి మత్తులో జీవించడం కన్నా సాధారణంగా ఉండే స్పృహ మంచిది. ఇక ఈ సాధారణమైన స్పృహ పెరుగుతూ పోతే మీరే అసలైన పనిని వెతికి మీ సర్వస్వమంతా అర్పిస్తారు. అప్పుడు జీవితంలో వేరే రకమైన మత్తు వస్తుంది.
అర్థమైందా? ఇక మీకు ఈ రెండో రకమైన మత్తు దొరికితే వేరే వాళ్ల మాటల్లో పడకండి. వాస్తవంగా వాళ్లకు అర్థం కూడా కాదు. ఈ స్థితిని దూరం నుంచి చూసి అంచనా వెయ్యలేం. ఎవరైతే నిజంగా ఈ మత్తులో జీవిస్తున్నారో వాళ్ల మనసుకే ఇది తెలుసు. ఇక బయట నుంచి చూసేవాళ్లు దీన్ని చూసి అయ్యో పాపం అని మీపై జాలిపడి సానుభూతి చూపిస్తారు. ఇంకా అరే అరే పాపం, వీడి స్థితి ఎంత దారుణమైపోయిందో. ఇక తోటి వయస్కులనే చూడండి, వాళ్ళు హాయిగా తింటూ తిరుగుతూ సాఫీగా జీవితాన్ని గడుపుతున్నారు. ఇక వీడి జీవితంలో పని తప్ప ఇంకేమీ లేదు, ఒక బానిసలా జీవిస్తున్నాడు అంటారు. అవును, ఇది బానిస జీవితమే, కాని ఎక్కడ బానిసలా జీవిస్తున్నామనేదే అసలైన మాట. ఇక అజ్ఞానంలో చేసే బానిసత్వం ఒక రకమైతే పూర్తి స్పృహలో చేసే బానిసత్వం ఇంకో రకము. బానిసత్వం చేయడమైతే తప్పదు, కాని ఎక్కడ చేస్తున్నాం అనేదాన్ని చూడాలి. ఇక మీరు అసలైన బానిసత్వాన్ని ఎంచుకొని ఇక ఇరవై నాలుగు గంటలు నీకే బానిసత్వం చేస్తాం అని నిర్ణయించుకోవడం, ఇలాంటి బానిసత్వం మంచిదే.